సుక్కల జాజిలు జల్లో, సేతిన గాజులు గల్లో, గాజుల పేర.
శ్రీ మరిడి మహాలక్ష్మి తల్లి.
pedaramabhadrapuram శ్రీ శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి బోనాల జాతర ఈరోజు తల్లి ఇక్కడికి ఎలా వెలిసింది ఏంటన్నది మా ఊరు పెద్దలని అడిగి తెలుసుకుందాం.
పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం కన్నా ముందు pedaramabhadrapuram అనే ఊరు ఏటు ఒడ్డున పాత ఊరుగా అక్కడే ఉండేది. కొన్ని సంవత్సరాల తర్వాత వరదల కారణంగా అక్కడి నుంచి కొండ దగ్గరికి ప్రజలందరూ ఉండడానికి ఇక్కడ ఇల్లు నిర్మించుకొని ఇక్కడే ఉండిపో ఇక్కడే ఉండి కొండ దగ్గర పెదరామభద్రపురంగా ఈ ఊరు వెలిసింది. అయితే అప్పటికి గుడి శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి గుడి అక్కడే ఉండేది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ విగ్రహం ఆ అమ్మవారి విగ్రహం చుట్టూ రెండు పాములు విగ్రహాన్ని చుట్టుకొని అలాగే మూడు రోజులు అక్కడే ఉండిపోయాయి. అది గమనించిన ప్రజలు ఆ విగ్రహాన్ని ఇక్కడికి pedaramabhadrapuram కొండ దగ్గర pedaramabhadrapuram దగ్గరికి శ్రీ అలంచెట్టి జగ్గన్న చెల్లయ్యమ్మ దంపతులు ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి pedaramabhadrapuram కొండ దగ్గర ఈ గుడిని ఇక్కడ నిర్మించడం జరిగింది. అలాగే అప్పటి నుంచి ఈ పెదరామభద్రపురంలోనే ఈ జాతర మహోత్సవాలు శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారిగా జాతర మహోత్సవాలు అక్కడి నుంచి ప్రారంభమయ్యి అలా అలాగా చాలా సంవత్సరాలు ఈ జాతర మహోత్సవాలు జరుగుతుండగా పాత గుడి అదే ఆ గుడి శిథిలమయ్యి అలాగే పాతదిగా అయిపోయి ఉండడం వల్ల అక్కడ కమిటీ వారు ఈ గుడిని కొత్తదిగా పునఃప్రారంభించి రెండు వేల ఇరవైలో పునఃప్రారంభించి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబరు జూలై నాలుగో తారీఖున ఈ గుడిని కొత్త కొత్త గుడిని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి బోనాల కార్యక్రమం కూడా ప్రతి ఆదివారం ప్రతి ఉత్తరకార్తెలో ఈ పండగ జరగడం జరుగుతుందండి. సంవత్సరం ప్రతి సంవత్సరంలో ఉత్తరకార్తెలోనే ఈ పండగ జరుగు జరుగుతుంది. ఆ ఉత్తరకార్తెలో వచ్చే ఆదివారం ఆదివారంలో ఈ పండగ ప్రారంభిస్తాం. అలాగే ఆదివారం కన్నా ముందు శుక్రవారం రోజున ఈ బోనాల కార్యక్రమం రెండు వేల ఇరవై నుంచి మేము ప్రారంభించడం జరిగిందండి. ఈ బోనాలకి ఎంతోమంది అటు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా ఈ బోనాలు ఎత్తుకొని అమ్మవారికి బోనాలు సమర్పించుకొని కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఈ అమ్మవారు ప్రసిద్ధి చెందడం జరిగిందండి. సంతానం లేని భక్తులకి ఈ సంతానం ఈ అమ్మవారిని పూజించడం వల్ల అలాగే కోరిన కోరుకోవడం వల్ల సంతానం కూడా కలుగుతుందండి. చాలామంది భక్తులు మాతో చెప్పారండి. అలాగే కోరిన కోరికలు తీర్చే తల్లిగా శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారు ఎల్లవేళలా మా యందు ఉండి ఆవిడ నడిపిస్తుందండి. అలాగే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఈ బోనాల కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. అలాగే రేపు ఆదివారం రోజు కూడా ఎంతో రంగ అంగరంగ వైభవంగా ఈ జాతర మహోత్సవాలు రేపు ఆదివారంతో ముగించడం జరుగుతుందండి. జై శ్రీ మరిడి మహాలక్ష్మి తల్లి, జై శ్రీ మరిడి మహాలక్ష్మి తల్లి, జై శ్రీ మరిడి మహాలక్ష్మి తల్లి, జై శ్రీ మరిడి మహాలక్ష్మి తల్లి.